మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
చిత్తూరు జిల్లాలో రైతులు ప్రధానంగా ఆధారపడింది మామిడి పంట మీద. సంవత్సరానికి ఒకసారి మాత్రమే దిగుబడి ఇచ్చే ఈ పంట మీద రైతులు ఆర్థికంగా చాలా డిపెండ్ అయి ఉంటారు. అయితే గత సంవత్సరం పంట చాలా తక్కువగా రావడం వల్ల రైతులకు పెద్దగా ఆదాయం వచ్చిందేం లేదు. ఈ సంవత్సరం పూత విపరీతంగా వచ్చింది. అయినప్పటికీ కూడా జిల్లా వ్యాప్తంగా సాధారణ దిగుబడి వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే మన జిల్లాలో సాధారణ మామిడి దిగుబడి పది నుంచి పన్నెండు టన్నులు ఒక హెక్టార్కు. ఈ సంవత్సరం కూడా అదే మోతాదులోనే దిగుబడి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనం సాగు చేస్తున్న మొత్తం విస్తీర్ణంలో దాదాపు అరవై నుంచి అరవై ఐదు శాతం తోతాపురి రకమే సాగులో ఉంది. అంటే ఈ మొత్తం తోతాపురి రకం ప్రాసెసింగ్కి వెళ్తుంది కాబట్టి చిత్తూరు జిల్లాలో ఉన్న ప్రాసెసింగ్ యూనిట్స్ వాళ్ళు వీటిని కొనుగోలు చేసి మ్యాంగో పల్ప్ తయారు చేసి మార్కెట్ చేసుకుంటుంటారు. అది కాకుండా మిగిలిన నలభై శాతం విస్తీర్ణంలో ఇతర రకాలు ఉన్నాయి. అవి టేబుల్ వెరైటీస్, బేనేషా కావచ్చు, ఇమాం పసంద్ కావచ్చు, మల్లికా కావచ్చు, నీలం కావచ్చు, కాలేపాడు కావచ్చు, ఆల్ఫాన్సో కూడా కావచ్చు, ఇలాంటి రకాలన్నీ కూడా ఉన్నాయి. ఈ రకాల్లో ఒక్క ఆల్ఫాన్సో రకం మాత్రం ప్రాసెసింగ్ కూడా వినియోగించుకోవడం జరుగుతుంది. టేబుల్ వెరైటీగా కూడా ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ రకాలకి మార్కెట్లో మంచి ధరలు లభించాలంటే మంచి నాణ్యతతో ఉత్పత్తి చేసినప్పుడు మాత్రమే వీలు పడుతుంది. నాణ్యమైన బేనేషా కావచ్చు, ఇమాం పసంద్ లేదా మల్లిక లేదా ఆల్ఫాన్సో ఈ రకాలు మార్కెట్లో ప్రజెంట్ చేసినట్లయితే మంచి ధరలు లభిస్తున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులకి ప్లాంట్ ప్రొటెక్షన్ మీద, క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ మీద అవగాహన కల్పించడం జరిగింది. అందులో క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ మీద మరింత మంచి ఫలితాలు తీసుకురావాలన్న ఉద్దేశంతో రైతులకు మ్యాంగో ఫ్రూట్ కవర్స్ని యాభై శాతం సబ్సిడీ మీద సరఫరా చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరం ఒక కోటి తొంభై రెండు లక్షల ఎనభై ఐదు వేల కవర్లని, అంటే దాదాపు రెండు కోట్ల కవర్లని రైతులకు యాభై శాతం సబ్సిడీ మీద సరఫరా చేయడం జరిగింది. ఒక్కొక్క కవర్ ధర రెండు రూపాయలు అయినట్లయితే అందులో యాభై శాతం సబ్సిడీ రూపాయి పోను కేవలం ఒక రూపాయికి మాత్రమే రైతులకు సరఫరా చేయడం జరిగింది. ప్రస్తుతము ఈ కవర్లన్నీ కూడా కాయ కట్టాల్సిన దశలో కట్టుకొని సక్రమంగా కట్టుకున్నట్లయితే దానివల్ల కలిగే ప్రయోజనాల్ని రైతులు పూర్తి స్థాయిలో పొందవచ్చు. కాబట్టి దాని మీద రైతులకు అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మొట్టమొదటగా రైతులు కవర్లని కట్టే విధానం మీద అవగాహన పెంచుకోవాలి. అదేవిధంగా ఏ సమయంలో కట్టాలన్న దాని మీద కూడా అవగాహన పెంపొందించుకోవాలి. ఈ రెండు కార్యక్రమాల్ని దృష్టిలో పెట్టుకొని కవర్ని వినియోగించుకున్నట్లయితే తప్పకుండా మంచి నాణ్యమైన మామిడికాయలు వాళ్ళకి లభిస్తాయి, మార్కెట్లో రెట్టింపు ధర లభిస్తుంది. దీన్ని నిర్దేశించుకొని ఆ మామిడికాయలు రకాన్ని బట్టి పెద్ద కోడిగుడ్డు సైజులో వచ్చిన తర్వాత ఈ కవర్లని కట్టాలి. అంతకన్నా చిన్న పిందెలుగా ఉన్నప్పుడు కవర్లు కట్టకూడదు. చిన్న పిందెలకు కవర్లు కట్టేసినట్లయితే లోపల వేడికి పిందెలు రాలిపోతాయి. కాబట్టి కనీసం కాయలు పెద్ద నిమ్మకాయ సైజు నుంచి పెద్ద కోడిగుడ్డు సైజు వచ్చిన దశలో కవర్లు కట్టడం చేయాలి. అదేవిధంగా ఆలస్యంగా కూడా కవర్లు కట్టకూడదు. ఆ కాయలు వృద్ధి చెందిపోయిన తర్వాత కేవలం ఇంకా ముప్పై రోజులు ముప్పై ఐదు రోజులకు కాయలు కోసే దశలో కవర్లు కట్టినందువల్ల కూడా దానివల్ల కలిగే ప్రయోజనం పూర్తి స్థాయిలో ఉండదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతుల్లో ఈ కోడిగుడ్డు సైజులో ఉన్నప్పుడు కవర్లు కట్టే దాని మీద అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ విధంగా కట్టినట్లయితే కాయల మీద పక్షుల డ్యామేజ్ కానీ, ఎండ వల్ల కలిగే ఎండ బొబ్బ రావడం కానీ, అదేవిధంగా గాలికి పడిపోవడం కానీ కాకుండా వీటి నుంచి రక్షింపబడి దాంతోపాటు చీడలు తెగుళ్ళ నుంచి కూడా కాయలు రక్షింపబడతాయి. ఫలితంగా కాయల కలరు చాలా మంచిగా వృద్ధి చెందుతుంది, అట్రాక్టివ్గా ఉంటుంది, ఆకర్షణీయంగా కలరు రంగు వృద్ధి చెందుతుంది. కాయల మీద ఎటువంటి గీతలు కానీ, కుళ్ళు తెగుళ్ళు కానీ, పిండి నల్లి లాంటి చీడలు కానీ, లేదా స్కేల్స్ పొలుసు పురుగులు లాంటి స్కేల్స్ కానీ ఆశించేదానికి అవకాశం ఉండదు. అంతేకాకుండా కాయల మీద పండు ఈగ ఆశించేదానికి అవకాశం ఉండదు. కవర్లు కట్టినందువల్ల పండు ఈగ వల్ల జరిగే నష్టం కూడా పూర్తిగా నివారింపబడుతుంది. సో ఇన్ని మంచి ఉపయోగాలు ఉన్న ఉన్నందువల్ల రైతులు దీని మీద ఆసక్తి చూపుతున్నారు. సో ఉద్యాన శాఖ కూడా చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఎప్పుడూ లేని విధంగా పెద్ద సంఖ్యలో ఫ్రూట్ కవర్స్ని రైతులకు సరఫరా చేయడం జరిగింది. ఈ కవర్లన్నీ తీసుకున్న రైతులందరూ కూడా పూర్తి స్థాయిలో దీన్ని వినియోగించుకునే విధంగా క్షేత్రస్థాయిలో ప్రతి ఆర్ఎస్కే ఇన్ఛార్జ్ కూడా దీని మీద ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది, ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో రైతులు ఆ సమీపంలో ఉన్న ఆర్ఎస్కే ఇన్ఛార్జెస్ని సంప్రదించినట్లయితే వాళ్ళ పర్యవేక్షణలోనే ఈ కవర్లు కట్టేదానికి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతులందరూ కూడా చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఈ అవకాశాన్ని వినియోగించుకొని మంచి నాణ్యమైన మామిడి దిగుబడులు పొంది ఈ సంవత్సరం మంచి ఆదాయం పొందాలని చెప్పని ఉద్యాన శాఖ ఆశిస్తుంది.